హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. బాబోయ్ బీరకాయ అనేవాళ్ళు కూడా తినేలాగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకొని ఒక తొమ్మిది వెల్లుల్లిపాయ రొబ్బల్ని ఒలిచి పెట్టుకోండి. ఒక రెండు ఉల్లిపాయలని కోసి పెట్టుకోండి. అవి రెండు ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పక్కన మా ఒక హాఫ్ కేజీ బీరకాయ ముక్కల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. బీరకాయలని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని ఇందులో వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టుకోండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది మీకు. వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత కలుపుతూ ఉండండి. చిన్న మంట పెట్టుకొని కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో వాటర్ అంతా పోయే వరకుని. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి కొంచెమే వాటర్ ఉంది అన్నప్పుడు అందులో కొంచెం కారం వేయండి. నేనైతే ఈ బీరకాయ కూరలో కారం ఎక్కువనే ఇష్టపడతానండి. తక్కువ కారం వేస్తే బాగోదు. సో చెంచాన్నర కారం అయితే నేను వేసుకుంటున్నాను. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి టూ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ ఉంచిన తర్వాత తీస్తే నీళ్ళన్నీ కొద్దిగా దగ్గర పడతాయండి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అవసరం లేదనుకోండి, కానీ కొంచెం యాడ్ చేయండి, బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఆ తర్వాత కన్సిస్టెన్సీ అయితే మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చండి బీరకాయ కూరని. నేనైతే నూనె బాగా తేలే వరకు ఉంచుకుంటాను. ఇదిగోండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే సెమీ గ్రేవీ అండి. ఇది మన్ కొంచెం ఎక్కువ మందికి వస్తుంది. లేదు కాదు అంటే మాకు పచ్చని కూరలా కావాలి అంటే మూత పెట్టేసి ఇంకో టూ మినిట్స్ వదిలేయండి. కర్రీని కలుపుతూ ఉండండి మధ్యలో. ఆ తర్వాత నూనె అంతా పైకి తేలిపోయి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. భలే ఉంటుందండి ఈ కర్రీ. ప్లీజ్ ఈ కర్రీని ట్రై చేసి చూడండి. Please like, share and subscribe to my channel.